ఏం మామయ్య కూరగాయలు తెమ్మంటే పుదీనాకులు తెస్తున్నావు?
ఇవాళ లంచ్లోకి ఇదే. వేడి వేడి అన్నంలో 2 చుక్కలు నెయ్యి వేసుకొని బా లాగించేద్దాం రా.
ఓయ్, టైం ఎంత అయిందో తెలుసా?
ఇదిగో 12:40 అయింది.
12:47. 12:47 అయింది. అసలు ఇది ఎప్పుడు అయ్యిద్ది? నేను ఎప్పుడు వీడియో పెట్టుకుంటా, ఎప్పుడు తింటా?
పుదీనా పచ్చడి చేయటానికి 10 నిమిషాలు టైం చాలు. మిగిలిన టైం అంతా నీకే ఇస్తాను. రా వీడియో పెట్టుకుందు తినేసి.
అంతేనంటావా?
అంతేరా.
అది ఓన్లీ రైస్లోకేనా?
దోశల్లో తినొచ్చు, ఇడ్లీలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, పూరీలో తినొచ్చు, ఎందులోకైనా సరే సూపర్ కాంబినేషన్. చూడండి, ఈ సైజు కట్టలు నేను 2 తెచ్చాను. ఇప్పుడు ఇలాగే కట్టలు కట్టలు శుభ్రంగా కడిగి ఈ ఆకు వరకు మాత్రమే కట్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు నువ్వులు, స్టవ్ని సిమ్లో పెట్టుకొని నువ్వులు చిటపటలాడేంత వరకు వేపుకుందాం. నువ్వులు వేగాయండి. మనకు నువ్వులు ఇంతకన్నా ఎక్కువ వేగితే చేదొస్తాయి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఆయిల్ వేయకుండా ఒక 20 ఎండుమిర్చిని వేపుకుందాం. ఎండుమిర్చిని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే కళాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కట్ చేసుకున్న 2 మీడియం సైజు టమాటా ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం. శుభ్రంగా కడిగి ఇలా ఆకులు మాత్రమే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పుదీనా ఆకుల్ని కళాయిలో వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చెమ్మ ఆరిపోయేంత వరకు వేపుకుందాం. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. అప్పుడే మనకు రెసిపీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. పుదీనా ఆకుల్ని కూడా ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారబెట్టుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వేపుకున్న ఎండుమిర్చి నువ్వుల్ని వేసుకుందాం. ఇందులోనే టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు, టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు వీటిని మెత్తగా పొడి చేసుకుందాం. ఇలా పొడి చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం చల్లారబెట్టుకున్న ఈ పుదీనా టమాటా మిశ్రమాన్ని వేసుకుందాం. ఇందులోనే ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసి ఇప్పుడు పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక 20 ml నీళ్లు పోసుకొని మరోసారి గ్రైండ్ చేసుకుందాం.
చూసారా పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆ ఫ్లేవర్ కూడా అలాగే ఉందండి. ఇంకెందుకు, పోపు పెట్టుకుందాం రండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు.
అది పచ్చిపప్పు కాదు రెడ్డి గారు, మినపప్పు.
సారీ అండి, అది పచ్చిపప్పు కాదు మినప్పప్పు, నేను అలవాట్లు అనేసాను. ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 ఎండుమిర్చి ముక్కలు. పోపు కొద్దిగా వేగిన తర్వాత ఓ చిటికెడు ఇంగువ. పచ్చడికి ఇంగువ లేకపోతే అసలు ఫ్లేవర్ ఉండదండి. పచ్చడి నిలువ ఉండాలన్నా ఇంగువ వాడాలి. ఇప్పుడు ఇందులోనే 2 రెబ్బలు కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇందులో వేసుకుందాం. చూశారు కదా, పుదీనా పచ్చడి గుమగుమలాడిపోతుందండి. మేడం ఎంతసేపు అన్నావుగా, 10 నిమిషాల్లో పచ్చడి రెడీ చేశాను. ఈలోపు నేను కూడా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వస్తా. అన్నం పెట్టు, ఇద్దరం తినేద్దాం. ఇప్పుడు కాంబినేషన్ కుదిరింది. ఈ వేడి వేడి అన్నంలో ఈ పుదీనా పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది. సూపర్. నెయ్యి కూడా అక్కర్లేదు. హలో మేడం, నీ వీడియో ఎడిటింగ్ తర్వాత చూసుకుందాం, ముందు తిను వేడి వేడిగా. ఇప్పుడు చెప్పు ఎలా ఉంది?
కొద్దిగా ఉప్పు తగ్గింది, కొంచెం లైట్ కొంచెం ఉప్పు పెడితే బాగుండేది. పచ్చడి అయితే బాగుంది. పెట్టు ఇంకో ముద్ద పెట్టు, ఏదో సరిగ్గా పెడతా అంటే పెట్టు, లేదంటే వీడియో అయినా చేసుకుని తర్వాత తింటా. లేట్ అయిపోతల్లా. ఎంత అయింది? 1:19.
అది సంటోడి ముద్ద
నీ ముద్ద కాదు.
కాదు, నా ముద్ద మింగేసావుగా.
కానీ నిజంగా అయితే అదిరిపోయింది పచ్చడి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. అస్సలు టైం లేనప్పుడు 10 నిమిషాలు చేసేసుకోవచ్చు. మా వారు ఆడడం కాదు కానీ నిజంగా 10 నిమిషాలు అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇందాక చూపించాను కదా, టైం చూపించాడు కదా, డేట్ కూడా చూసుకోండి. పచ్చడి అయితే నేను వీడియో పచ్చడి చేసి వీడియో తీసి ఎడిటింగ్ చేసి పెట్టానంటే పచ్చడి ఎంత ఫాస్ట్గా అయ్యిందో మీరే అర్థం చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.